ఒకని మీదనొకడు శనగకుడి యాకు అధ్యాయం అధ్యయం వచనం ఈ కడువరి గడిలో మనుషులలో ప్రేమ చల్లారిపోయి అనేకులు దేవునికి అవుతున్నారు ఎదుటి వ్యక్తిని కించపరచుచూ విమర్శిస్తూ నిరాకరిస్తున్నారు తమ లాభ సాధకము కొరకు స్వార్థంగా వ్యవహరిస్తున్నారు విరోధులు భక్తిహీనులు అభితేయులు పాపిస్తు వారు అపవిత్రులు మత మతదూషకులు పితృహంతకులు మాతృ హంతకులు నరహంతకులు వ్యభిచారులు పురుష సంయోగులు మనుష్య చోరులు అబద్ధికులు అప్రమాణికులు మరియు చీకటి సంబంధులందరూ దేవునికి అవిధేయులుగా జీవిస్తూ దేవుని రాకడలో తీర్పుకులోనే నాశనానికి గురి అవుతున్నారు నీవు ఇలాంటి కోవలో ఉన్నావా జాగ్రత్త ఒకరి మీదనొకడు సనగు కొనకుడి క్రీస్తస్సు కలిగిన మనస్సును కలిగి ప్రభు దృష్టిలో నిందరహితంగా జీవించము ప్రభు అని యేసుక్రీస్తు రానారు పశ్చాత్తాపముతో పరిశుద్ధతతో దేవుని కొరకు నమ్మకముగా జీవించుము దేవుడు నేను కరుణించి జీవగ్రంథమందు నీ పేరును లిఖించునుగాక ఆమె